సాధారణంగా ఒక స్పోర్ట్స్ స్టార్ కథ అంటే ఎలా ఉంటుంది? చిన్నప్పట్నుంచి ఒకే గోల్, ఎన్నో ఏళ్ల కఠోర శ్రమ, ఆ తర్వాత విజయం. కాని మనమీరోజు తెలుసుకోబోయే కథ అస్సలలాంటిది కాదు. ఇక్కడ సక్సెస్ వైపు వెళ్లే దారి అంత స్ట్రెయిట్గా లేదు. ఈ ప్రయాణం ఎంత డిఫరెంట్గా ఉంటుందో చెప్పడానికి తోటి క్రికెటర్ రవిచంద్రన్ అశ్విన్ చెప్పిన ఈ మాటల కంటే మంచి ఎగ్జాంపుల్ ఉండదేమో. Varun Chakravarthy బ్యాక్గ్రౌండ్ ఎంత విభిన్నమైనదో ఈ ఒక్క వాక్యం చెప్పేస్తుంది. అసలు మనం వెళ్లే ప్రతిదారి ఒక గోడతో ఆగిపోతే అప్పుడు పరిస్థితేంటి? ఈ ప్రశ్నకు సమాధానమే Varun Chakravarthy కథ. ఇది ఓటమి తర్వాత ఓటమి ఎదురైనా పట్టు వదలకుండా నిలబడ్డ ఒక వ్యక్తి కథ. అసలు వరుణ్ కథ ఎక్కడ మొదలైందంటే, చిన్నప్పుడు తనకంటూ ఒక నిర్దిష్టమైన ప్యాషన్ లేదు. కేవలం ఫేమస్ అవ్వాలి, నలుగురిలో గౌరవం సంపాదించుకోవాలి, ఆ కోరికతోనే ఎన్నో రకరకాల ఫీల్డ్స్లోకి వెళ్ళాడు. ఒకసారి ఈ లిస్ట్ చూడండి, జస్ట్ నమ్మశక్యంగా లేదు కదా. 2 ఏళ్ల తర్వాత ఆర్కిటెక్ట్, 2 ఏళ్ల తర్వాత గిటారిస్ట్ అవ్వాలని చూశాడు. ఆ తర్వాత సొంతంగా బిజినెస్ పెట్టాడు. అది కాదని యాక్టింగ్ ట్రై చేశాడు. చివరికి ఫైనల్గా క్రికెటర్గా మారాడు. అసలు అతని ప్రయాణం ఎంత వైల్డ్గా సాగిందో కదా. అంటే మొదట్లో అతని గోల్ వేరే ఉండేదన్నమాట. చర్చిలో గిటార్ వాయించడం లాంటివి కూడా ఆర్ట్ మీద ప్రేమతో కాదు, నలుగురి అటెన్షన్ తన వైపు తిప్పుకోవాలనే ఉద్దేశంతోనే. ఫేమస్ అయితే ఆటోమేటిక్గా రెస్పెక్ట్ వస్తుందని అతను నమ్మాడు. ఇక ఇంట్లో వాళ్ల పరిస్థితి చెప్పక్కర్లేదు. వాళ్లు సపోర్ట్ చేశారు, కాదనట్లేదు. కానీ 25 ఏళ్ల వయసులో కొడుకు ఇలా ఒకదాని తర్వాత ఒకటి కెరీర్లు మారుతుంటే ఏ తల్లిదండ్రులకైనా టెన్షనుంటుంది కదా. వాళ్లకు కూడా అదే ఆందోళన ఉండేది. అయితే అతని జీవితంలో కొన్ని పెద్ద అడ్డంకులు వచ్చాయి. అవే అతని దారి మార్చుకునేలా చేశాయి. అవేంటో చూద్దాం. వరుణ్ సొంతంగా ఒక వ్యాపారం మొదలుపెట్టాడు. తన దగ్గరున్న సేవింగ్స్ అన్నీ పెట్టి ఒక ఇంటీరియర్ డిజైన్ సంస్థను స్టార్ట్ చేశాడు. ఒక ఏడాది అంతా బాగానే నడిచింది. కానే అప్పుడే అతని జీవితాన్ని మార్చేసిన ఒక పెద్ద విపత్తు వచ్చింది. 2015 చెన్నై వరదలు అతని వ్యాపారాన్ని పూర్తిగా ముంచేశాయి. బేస్మెంట్లో ఉన్న సరుకు, పెట్టుబడి అన్నీ నీటిలో కొట్టుకుపోయాయి. అంతా జీరో అయిపోయింది. ఒక్కసారిగా అతని ఆర్థిక పరిస్థితి తలకిందులైపోయింది. నెలకి 18,000 సంపాదించే ఆర్కిటెక్ట్ రోజుకి కేవలం 600 రూపాయలకి సినిమా సెట్లో జూనియర్ యాక్టర్గా పనిచేయాల్సిన స్టేజ్కొచ్చేశాడు. సరే, యాక్టింగ్ ట్రై చేద్దామని వెళ్తే అక్కడ కూడా అంతే. కథలు బాగానే రాసేవాడు, కాని దాన్ని షార్ట్ ఫిల్మ్గా తీసేటప్పుడు పేపర్ మీదున్న ఎమోషన్ని స్క్రీన్ మీదకి తీసుకురాలేకపోయాడు. సో ఈ దారి కూడా క్లోజ్ అయిపోయింది. అన్ని దారులు మూసుకుపోయాక అతను తీసుకున్న నిర్ణయం అందర్నీ షాక్కి గురిచేసింది. చాలామంది క్రికెటర్లు సెటిల్ అయ్యే వయస్సులో ఇతను ప్రొఫెషనల్ క్రికెటర్ అవ్వాలననుకున్నాడు. ఏ వయసులో అనుకున్నారు? 26 ఏళ్ల వయసులో. ఆ ఏజ్లో పేరెంట్స్తో నేను ఫాస్ట్ బౌలర్ అవుతాను అని చెప్పాడు. ఎంత పెద్ద రిస్క్ కదా!
కాని విధి మరోసారి పరీక్ష పెట్టింది. ఆ కొత్త కల మొదలవ్వకముందే ఆగిపోయేలా ఆడిన నాలుగో మ్యాచ్కే కెరీర్ని ప్రమాదంలో పడేసే మోకాలి గాయమైంది. జీవితంలో అన్నీ కోల్పోయి ఏమీ సంపాదించని ఆ టైంలో అతని భార్య అతనిపై ఎంత నమ్మకముంచిందో ఈ మాటలు చూస్తే అర్థమవుతుంది. నువ్వు 5-6 వేలు సంపాదించు, నా 15,000 జీతంతో కలిపి మనం కుటుంబాన్ని నడుపుదాం, నువ్వు నీ కలను వదులుకోకు అని ధైర్యం చెప్పింది. ఇక్కడే అసలు మలుపు మొదలైంది. ఒక అడ్డంకే ఒక కొత్త ఆవిష్కరణకు దారితీసింది. అదే అతని కెరీర్ని పూర్తిగా మార్చేసింది. ఓకే, ఒక ఫాస్ట్ బౌలర్ మోకాళ్ళకి దెబ్బ తగిలింది. ఇంకేం చేయగలడు? తనని తాను ఎలా మార్చుకుంటాడు? జవాబు మిస్టరీ స్పిన్. అవును, ఫాస్ట్ బౌలింగ్ పూర్తిగా వదిలేసి ఆ గాయం వల్ల స్పిన్ బౌలింగ్ మీద ఫోకస్ పెట్టాడు. ఎవరి హెల్ప్ లేకుండా సొంతంగా మిస్టరీ స్పిన్ అనే ఒక కొత్త ఆర్ట్ నేర్చుకున్నాడు. ఆ మార్పు ఎలాంటి ఫలితాన్నిచ్చిందో చూడండి. ఫాస్ట్ బౌలర్గా 7 మ్యాచ్లో 8 వికెట్లు. అదే మిస్టరీ స్పిన్నర్గా మారిన తర్వాత కేవలం 4 మ్యాచ్లోనే 28 వికెట్లు. నమ్మశక్యంగా లేదు కదా? ఇక ప్రొఫెషనల్ కెరియర్ మొదలయ్యాక అతని జర్నీలో ఎన్నో ఎత్తుపల్లాలు ఉన్నాయి. తీవ్రమైన ఓటముల నుంచి అద్భుతమైన విజయాల వరకు అతని ప్రయాణం సాగింది.
అతని ప్రొఫెషనల్ కెరీర్ ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. మొదటి ఐపీఎల్ కాంట్రాక్ట్లో ఒకే మ్యాచ్ ఆడి ఫెయిల్ అయ్యాడు. 2020 వరల్డ్ కప్లో సరిగ్గా ఆడలేకపోయాడు. కాని పట్టు వదలకుండా కేకేఆర్తో తిరిగి ఫామ్లోకొచ్చాడు. ఐపీఎల్ ఛాంపియన్ అయ్యాడు. ఆ తర్వాత టీమిండియాలోకి వచ్చి ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడంలో కీ రోల్ ప్లే చేశాడు.
మొదటి ఐపీఎల్ సీజన్ తర్వాత అతను ఎంతలా డిప్రెస్ అయ్యాడో చూడండి. నేను సరిగా ఆడలేకపోయానని చాలా కుంగిపోయాను అని తనే చెప్పాడు. ఆ స్టేజ్ నుంచి మళ్ళీ పైకి రావడం మామూలు విషయం కాదు. అయితే అంతర్జాతీయ స్థాయిలో నిలబడాలంటే అది సరిపోలేదు. అందుకే మళ్లీ తనను తాను మార్చుకున్నాడు. తన సైడ్ స్పిన్ వర్కౌట్ అవ్వట్లేదని తెలుసుకున్నాడు. రషీద్ ఖాన్ లాంటి వాళ్ల వీడియోస్ 1000 గంటలకు పైగా చూసి బౌలింగ్ యాక్షన్ మార్చుకుని ఓవర్ స్పిన్ అనే కొత్త అస్త్రాన్ని తన బౌలింగ్కి యాడ్ చేశాడు. ఆ కష్టమే అతన్ని మళ్లీ గెలిపించింది. Varun Chakravarthy ప్రయాణం మనకొక ముఖ్యమైన విషయాన్ని నేర్పుతుంది. విజయం సాధించడానికి ఒకే ఒక సరైన దారి అంటూ ఏమీ ఉండదు. కొన్నిసార్లు మనం డెడ్ ఎండ్ అనుకునేవే మనల్ని అసలైన గమ్యం వైపు తీసుకెళ్లే మలుపులు కావచ్చు. ఆలోచించండి.